స్థాయికి గుండి కూడా దానం చేయని మనిషికి భాగ్యం ఆరోగ్యం ఏది కట్టడి చేస్తే విచారం ఉండదు మనస్సు ఏది వీరికి అపాయం నిదానం ఏది విడవగలిగితే గొప్పదనం ఆమె మనిషి ఎప్పుడు మరణించిన వాడితో సమానం దరిద్రం వచ్చినప్పుడు రాజ్యాంగం ఎప్పుడు నశిస్తుంది అవినీతి ప్రబలినప్పుడు మనిషి ఎప్పుడు ఆత్మానందాన్ని అనుభవిస్తాడు దైవాన్ని తెలుసుకున్నప్పుడు మనిషికి ఎప్పుడు మర్మంగానే మిగిలిపోయేది దైవ సృష్టిలోని మర్మ భూమి కన్నా ఎవరు తల్లి ఆకాశం కన్నా ఉన్నతులు ఎవరు తండ్రి జీవితం నిలబడే కారణం కృషి కీర్తి స్థిరంగా ఉండడానికి దానగుణం స్వర్గం ఉండే తావు సత్యం మనశ్శాంతికి మూలం తృప్తి బలమైన కోపం జాతి ఏది తోపం అజ్ఞానం జన్మకేమిటి కారణం ఎవరు చేరుకుంటారు కూడా దానం మనిషికి ఆరోగ్యం ఏది చేస్తే విచారం ఉండదు మనస్సు అపాయం నిదానం ఏది విలువ గొప్పదనం మనిషి ఎప్పుడు మరణించిన వాడితో సమానం దరిద్రం వచ్చినప్పుడు రాజ్యాంగం ఎప్పుడు నశిస్తుంది అవినీతి ప్రబలినప్పుడు మనిషి ఎప్పుడు ఆత్మానందాన్ని అనుభవిస్తాడు దైవాన్ని తెలుసుకున్నప్పుడు మనిషికి ఎప్పుడు మర్మంగానే మిగిలిపోయేది దైవ సృష్టిలోనే మరణం